హాయ్, హలో, నమస్తే, welcome to TG NOW. PG కోర్సుల్లో ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదల చేసిన తెలంగాణ ఉన్నత విద్యా మండలి. మే 20 తారీఖు నుంచి దరఖాస్తులు ప్రారంభం. ఈ ఏడాది ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహించనున్న ఓయూ. PG కాలేజీల్లో 51 కోర్సుల్లో ప్రవేశాలకు ఎంట్రన్స్ టెస్ట్. తెలంగాణలో ఉన్న అన్ని యూనివర్సిటీల్లోని PG కోర్సుల్లో 2024-25 సంవత్సరానికి గాను ప్రవేశాలకు నిర్వహించే common post graduate entrance test నోటిఫికేషన్ను గురువారం విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ను రాష్ట్ర ఉన్నత విద్యామండలి కాన్ఫరెన్స్ హాల్లో విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం, ఉన్నత విద్యామండలి చైర్పర్సన్ ప్రొఫెసర్ లింబాద్రి సహా పన్ని యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్లు, ఎస్పీజీఈటీ కన్వీనర్ ప్రొఫెసర్ పాండురంగారెడ్డి విడుదల చేశారు. ఈ నెల 18వ తేదీ నుంచి రిజిస్ట్రేషన్లు ప్రారంభం కానున్నాయి. జూలై 7వ తేదీ నుంచి ప్రవేశ పరీక్ష జరగనుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ నోటిఫికేషన్ ద్వారా తెలంగాణలోని PG కాలేజీల్లో ఉన్న ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సి కోర్సుల్లో ప్రవేశాలకు కామన్ PG ప్రవేశ పరీక్ష నిర్వహించనున్నారు. రాష్ట్రంలోని ఉస్మానియా, కాకతీయ, శాతవాహన, తెలంగాణ, మహాత్మా గాంధీ, పాలమూరు మహిళా విద్యాలయం, జేఎన్టీయూ పరిధిలోని 297 PG కాలేజీల్లో 51 కోర్సుల్లో ప్రవేశాలకు ఈ ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహించనున్నారు. అలాగే జాబ్ మార్కెట్లో డిమాండ్ అధికంగా ఉన్న మరికొన్ని కొత్త PG కోర్సులకు కూడా ప్రవేశాలు పడుతున్నట్లు తెలిపారు. అభ్యర్థులు మే 18వ తేదీ నుంచి జూన్ 17వ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. 500 ఆలస్యం రుసుముతో జూన్ 25 వరకు, 2000 ఆలస్యం రుసుముతో జూన్ 30 తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. గత ఏడాది మాదిరిగానే ఈసారి కూడా ప్రవేశాలు నిర్వహణ బాధ్యతలను ఉస్మానియా యూనివర్సిటీకి అప్పగించారు. ప్రవేశ పరీక్షల నిర్వహణ బాధ్యతలను ప్రతి ఏడాది ఒక్కో యూనివర్సిటీ నిర్వహిస్తుంది. కానీ గత ఏడాది నుంచి ఈ బాధ్యతలను వరుసగా రెండోసారి ఉస్మానియా యూనివర్సిటీకి అప్పగించడం గమనార్హం. తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలియజేసింది. Common post graduate entrance test notification విడుదల చేసింది. మే 18 నుంచి జూన్ 17వ తారీఖు వరకు నోటిఫికేషన్ విడుదల జరిగింది. అప్లై చేసుకోవాలనుకునే విద్యార్థులు అప్లై చేసుకొని వారి యొక్క ఉన్నత విద్యను ముందుకు కొనసాగించడానికి, మున్ముందుకు వెళ్ళడానికి ఈ నోటిఫికేషన్ పడింది. మనతో పాటు డైరెక్టర్ అడ్మినిస్ట్రేషన్ పాండురంగారెడ్డి సార్ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ఏంటిది, దాని గురించి విద్యార్థులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకొని ఎలా ప్రిపేర్ కావాలి, ఎలా అప్లై చేసుకోవాలో తెలుసుకుందాం.
తెలంగాణ రాష్ట్రంలోని అన్ని విశ్వవిద్యాలయాలకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ అడ్మిషన్లలో ప్రవేశాల కోసం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది.
మరి రేపటి నుంచి, అంటే శనివారం నుంచి అప్లికేషన్ ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. మరి విద్యార్థులు వాళ్ళు ఏ కోర్సు చేయాలనుకుంటున్నారో ఆ కోర్సు చేయడానికి కావాల్సిన ఎలిజిబిలిటీస్ అన్నీ మన వెబ్సైట్లో ఉంటాయి. కాబట్టి మీరు కోర్సు సెలక్షన్ చేసుకునే ముందు మీరు ఆ కోర్సుకు ఎలిజిబిలిటీ ఉన్నదా లేదా అనేది ముందుగా చూసుకొని మీరు సాటిస్ఫై అయితేనే ఆ కోర్సును ఎంచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి మీరు అడ్మిషన్ వరకు ఏప్రిల్ 1 తర్వాత ఉండే ఇన్కమ్ సర్టిఫికెట్ ఒకటి, క్యాస్ట్ సర్టిఫికెట్ ఒకటి, మీరు ఎప్పుడైతే ఫీ రియంబర్స్మెంట్ కోసం గవర్నమెంట్కు అప్లై చేయాలనుకుంటారో అలాంటి సందర్భంలో మీరు తప్పకుండా ఇన్కమ్ సర్టిఫికెట్ ఏప్రిల్ 1, 2024 తర్వాత ఉంటే మీరు ఫీ రిఫండ్కు ఎలిజిబిలిటీ ఉంటారు. కాబట్టి ఫీ రియంబర్స్మెంట్కు ఎలిజిబిలిటీ ఉంటుంది. కాబట్టి మీ దగ్గర ఎలాంటి డబ్బులు తీసుకోకుండా ఓన్లీ ప్రాసెసింగ్ ఫీ తీసుకొని అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైతే ఇన్కమ్ సర్టిఫికేట్ లేదో వాళ్ళు పూర్తి ఫీజు పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు అడ్మిషన్ పోయే ముందుగా మీ ఎలిజిబిలిటీ కండిషన్స్ చెక్ చేసుకొని అప్లై చేసుకోవాల్సిందిగా, మరి మీ పేరు కానీ, మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ, మీ తండ్రి పేరు కానీ కరెక్ట్ స్పెల్లింగ్స్ కరెక్ట్ వచ్చేటట్టు చూసుకొని అప్లికేషన్ జాగ్రత్తగా నింపవలసిందిగా నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ, మీ పేరు కానీ అన్ని అక్షరాలు మీ ఎస్ఎస్సి సర్టిఫికెట్లు ఎట్లా ఉంటాయో అలాగే నింపవలసిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మీకందరికీ మంచిగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ బాగా రాయాలని, మీరందరూ మంచి కోర్సుల్లో అడ్మిషన్స్ కావాలని ఈ సందర్భంగా నేను మీ అందరికీ బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను.